అంబేద్కర్ ఎవరో దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులకచ్చి కొడుకుల మతమే విడిచేరా నమ్మోలే పలికేక వెంట వీర వనితలా. దుమ్ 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 దుమ్. నీ పాలన ఏమున్న పెద్దగా ప్రతి నిన్ను నిన్ను తరిమి కొట్టగా. దుమ్ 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 దుంకాడు దుమ్ములేస్తుంటే పసుపు చెండగవేస్తా. దుమ్ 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 దుంకాడు చిరగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తా.
అన్నా మీకు
ఎటు మలకనా రైట్ నా
అమృతల నాగేశ్వరరావు గారు, బొట్ల భువనేశ్వరి అయిపోయింది కదా, మన్మాస్ కుమార్, అల్లుమిల్లి గురవయ్య గారు, మనమాసి శ్రీనివాసులు గారు,
ఆ పక్క పో, ఆ పక్క నిలబడుకో గమ్ముగా. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అన్నా, ఆడే ఉండు, ఆడే ఉండు.
కోనాటి నవీన్ గారు. అన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు దూరంగా ఉండండి, ఫోటో నీట్గా రావు. అమృతల రమణయ్య గారు.
బ్రదరా.
జన వాహిని వాళ్ళకి పేరు పేరున నా పాదాభివందనం. ఈరోజు ఒక్క విషయం నాకు తెలిసింది. ఒకరోజు ఒక బాబు జనవరి పదిహేనవ తారీఖు సూసైడ్ చేసుకున్నాడు. ఆ టైంలో పదకొండు పదకొండున్నర అప్పుడు ఫస్ట్ మస్తాన్ యాదవ్ చేశాను. అతను చేయడం లేదు నాకు తెలుసు, కాకపోతే లేదనిపించుకోవాలని కావాలనే చేశాను.
ఆ అమ్మ నాకు అంత టైం లేదు నేను అని ఫోన్ పెట్టేశాను. తర్వాత మన రామకృష్ణ అన్నకు చేశాను, అమ్మ ఎక్కడమ్మా స్వప్న నువ్వు ఎక్కడున్నావు అన్నారు. సార్ నేను ఇట్లా నారాయణ హాస్పిటల్లో బాబుని తీసుకొచ్చినాను, తల్లిదండ్రులు ఎవరు లేరు సార్ అంటే అప్పటికప్పుడు విజయ్ భాస్కర్ గారికి నారాయణ బామర్ది గారికి చేసి విత్ ఇన్ సెకండ్ లో పదకొండున్నర నైట్ టైం ఏ ఏ నాయకులు చేయరు, పదవిలో ఉన్నా లేకపోయినా ఇటువంటి ఎవరు చేయరు. ఆ టైంలో అతను రామకృష్ణ గారు పన్నెండు దాకా ప్రతి ఒక్క అక్కడ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు వచ్చి ఆ బాబుని కాపాడారు. అది పదవిలో ఉన్నా లేకపోయినా మనకు రామకృష్ణ అన్న గారు ఎంతో చేశారు. ఇంకొకటి పుత్తూరు సిద్ధార్థ అశోక్ రాజు దగ్గర నలుగురు పిల్లల్ని పేద పిల్లల్ని తీసుకోబోయి చేర్చాను. రామకృష్ణ అన్న ఇట్లా పేద పిల్లలు వాళ్ళంటే అక్కడికి రాజు ఇట్లా స్వప్న మన క్యాండిడేట్ ఆమె చూసి పంపించంటే ఆ నలుగురు పిల్లలకి నాలుగు సంవత్సరాలు బిల్డింగ్ ఫీజు లేకుండా చేశారు. పదవిలో లేరు కానీ చేశారు. పదవిలో ఉన్న చేయలేని నాయకత్వం ఏదంటే ఈ వైసీపీ ప్రభుత్వం. ఇంకొకటి ఏంటంటే డ్రగ్ మాఫియా ఏదంటే care of address Y C P Y C P. బంగ్లాకులు, liquor, పసిబిడ్డలు వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఎంతెంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆర్తనాదాలతో పడుతున్నారు. పదిహేడవ వార్డులో వెంకటగిరిలో పదిహేడవ వార్డులో ప్రతి ఒక్క ఎవరెవరు అనేది కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కటి అందరికీ తెలుసు. కాకపోతే మన ప్రభుత్వం అనేది రావాలా, ప్రతి ఒక్కరు ఆ మాఫియా ఎవరు వస్తారు, ఆ డ్రగ్ మాఫియా ఎవరు వస్తారు, బంగాకుల మాఫియా ఎవరు వస్తారు వెయిట్ చేస్తున్నాం. నిత్యావసర సరుకులు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆడవాళ్ళు. లేదు ఆయన బటన్ నొక్కంగానే మాకు పద్దెనిమిది వేలు పడిపోతుంది, ఏంది ఆయన జోబులో కానీ ఇస్తున్నాడా? ఈ రోజు విశాఖపట్నం రిషికొండ దగ్గర పోయి నేను పోయి చూశాను, అది భవనమా, అది ఎవరు కట్టలేదు ఇంతవరకు, ఏ ఎమ్మెల్యే కట్టలేదు, ఏ ఎంపీలు కట్టలేదు, కనీసం మన చంద్రబాబు నాయుడు కూడా కట్టున్నాడు. అటువంటి ఇంద్రభవనం అది రిషికొండకి నేను పోయి చూశాను, పది రోజులు విశాఖపట్నంలో ఉంది. ఆ అటువంటివి ఎన్నెన్నో ఉన్నాయి. ఇటువంటి భూ కబ్జాదారుల్ని, ఈ మాఫియా వాళ్ళని అరికట్టాలంటే మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకురావాలా. అత్యధిక మెజార్టీతో మనం చూపించి మన రామకృష్ణ దగ్గరికి మనం వెళ్ళాలా, మా మా గ్రామానికి ఇవి చెయ్యండి అని. అప్పుడు దాకా మనం మాట్లాడేదానికి లేదు, మన మెజార్టీతో చూపించాలి. ఈ సలహా నాకు ఇచ్చిన పెద్దలకి.